Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం ప్రజావాణి దగ్గర ఉన్నమాట. సో చాలా మంది చాలా సమస్యలు ఇక్కడికి వస్తున్నారు. సో ఒక అన్ననుడు అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్. హాయ్ అన్న, మీ పేరు ఏంటి, మీ సమస్య ఏంటన్నా?
హాయ్ అన్న, శివ అన్న. నేను రామ్నగర్ ఎంసీహెచ్ కాలనీ నుంచి వచ్చానన్న.
ఓకే
నా పేరు శివ, మా మమ్మీ పేరు ఉమాదేవి.
ఓకే
మాది రామ్నగర్ ఎంసీహెచ్ కాలనీలో ల్యాండ్ ఉందన్న. మొత్తం రెండు వందల ఇరవై ఆరు గజాల ల్యాండ్ అన్న. ఇది రెండు వందల ఇరవై ఆరు గజాల ల్యాండ్.
ఓకే
స్కెచ్ ఇగో ఇదన్న. ఇది ఓవరాల్గా స్కెచ్ ఇది. మా ఫాదరు ప్లస్ మా బాబాయిలు, మా పెద్దనాన్న వాళ్ళది మొత్తం నలుగురికి వచ్చిన స్కెచ్. మా నాన్నమ్మ పేరు పైన ఉన్నది రెండు వందల ఇరవై ఆరు గజాలు, two hundred twenty six point nine.
Okay
అందులో నలుగురిది ఇది, నలుగురు పార్టీషన్ ఇది. మాకు వచ్చింది యాభై ఆరు పాయింట్ డెబ్బై రెండు వచ్చింది. అందరికి యాభై ఆరు పాయింట్ డెబ్బై రెండు వచ్చింది. అయితే మా పెద్దనాన్నకి డెబ్బై గజాలు వెళ్ళింది.
ఓకే
డెబ్బై గజాలు వెళ్తే నేను అడిగిన, పెద్దనాన్న నీకు డెబ్బై గజాలు ఎందుకు వచ్చింది, రావాల్సింది యాభై ఆరు పాయింట్ డెబ్బై రెండే కదా అని అడిగిన నేను. అడిగితే ఆయన ఏమని చెప్తున్నాడు, నాకు అడిషనల్ పక్కకి పద్నాలుగు గజాలు జాగా వచ్చింది, ఆ జాగా కూడా నాకు మా అమ్మనే అమ్మింది, ఎవరు మా నాయనమ్మనే అమ్మింది అని చెప్తున్నాడు.
ఓకే
నాయనమ్మ ఎవరు అమ్మడానికి, నువ్వెవరు కొనడానికి? ఇగో ఈ జాగా ఆయనకి, ఈ జాగా గవర్నమెంట్ జాగా ఇది, దీనికి కాయిదాలు లేవు.
ఓకే
కాయిదాలు లేని జాగా అమ్మడానికి ఆమె ఎవరు, కొనడానికి ఈయన ఎవరు? ఇది నీళ్ళు తోడుకునే బావి ఉండే ఇక్కడ, ఇదంతా కామన్ ప్యాసేజ్, ఈ రోడ్డు నుంచి వెనక రోడ్డు వరకు నడిచే జాగా ఇదంతా.
okay okay
ఈయన పద్నాలుగు గజాలు కబ్జా చేసిర్రు, ఇంకా వేరే వాళ్ళు ఇక్కడ కబ్జా చేసిర్రు, ఇంకా వేరే వాళ్ళు ఇక్కడ కబ్జా చేసిర్రు, మొత్తం కబ్జా చేసేసేసిర్రు.
okay
ఇదంతా లీడ్ తోడుకునే బావి నడిచే జాగాని మొత్తం కబ్జా చేసేసేసారు.
okay
అయితే మాకున్నది ముప్పై గజాలు, మాకున్నది యాభై ఆరు పాయింట్ డెబ్బై రెండు అయితే మాకు ముప్పై గజాలే రిజిస్ట్రేషన్ అయ్యింది. మాది sale DD ఉన్నది, ఈయన సెటిల్మెంట్ డీడీ వేసుకున్నాడు.
okay
ఇప్పుడు నాకు ఇరవై ఏడు గజాలు తక్కువ పడుతున్నది, ఇరవై ఏడు గజాలు తక్కువ పడుతుంది నాకు. నా పార్టీషన్ మొత్తం ఇది.
okay
గత నలభై ఏళ్ళ నుంచి మేము ఇంట్లో ఉంటున్నాము, కానీ మాకు రిజిస్ట్రేషన్ ముప్పై గజాలే ఉన్నది, ముప్పై గజాలే ఉన్నది, మిగతా ఇరవై ఏడు లేదు.
okay
మిగతా ఇరవై ఏళ్ళకించి పదమూడు గజాలు మా నాన్నమ్మ పేరు పైన ఉన్నది, పద్నాలుగు గజాలు మా పెద్దనాయనకు పోయింది.
ఓకే
ఎండ్లకెంచి రెండు వందల ఇరవై ఆరు గజాల డాక్యుమెంట్లకెంచి ఆయనకి డెబ్బై గజాలు పోయింది, అందులో పద్నాలుగు గజాలు నాది.
ఎలా ఎలా వెళ్ళింది అది?
దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు పైసలు ఖర్చు పెట్టి ఆయన.
ఓకే
ఇగో ఇది ముప్పై గజాలు నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా, వెనకది కిచెన్ అనేది నాది రిజిస్ట్రేషన్ కాలేదు.
ఓకే
ఆ రిజిస్ట్రేషన్ కాలే నేను అది చేసుకోవడానికి నాకు పద్నాలుగు గజాలు తక్కువ పడుతుంది మళ్ళీ ఇయ్యి అని చెప్పి నేను అడిగితే, పార్టీషన్ డీడీ చేసుకో, రిలీజ్ డీడీ చేసుకో, నీ జాగా నేను తీసుకోలేదు, కోర్టులో కేసు వేసుకో అన్నమాట మాట్లాడుతున్నాడు.
ఓకే
నేను జిహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చినా, బుద్ధ భవన్లో కంప్లైంట్ ఇచ్చినా, ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా కానీ కూడా ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు.
అంటే రంగనాథ్ గారు కూడా ఇవ్వడం జరిగింది కంప్లీట్ ఆల్మోస్ట్.
ఇచ్చినాను, ఎవ్వరు ఇంతవరకు యాక్షన్. నేను రంగనాథ్ సార్ వాళ్ళని కలవలేదు, కానీ బుద్ధ బిల్డింగ్లో అక్కడ అందరు ఉంటే అక్కడ కంప్లైంట్ ఇచ్చాను, ఇంతవరకు ఎవరు యాక్షన్ తీసుకోలేదు.
ఓకే అవును ఓకే ఓకే
జిహెచ్ఎంసీలో ఇచ్చాను, ఇది మన బుద్ధ భవన్లో ఇచ్చాను, ఇంతవరకు ఎవరు యాక్షన్ తీసుకోలేదు.
ఓకే
వాళ్ళ కొడుకు బాలమల్లేష్ కానిస్టేబుల్, ఎవరు మన మా పెద్దనాయన వాళ్ళ కొడుకు బాలమల్లేష్ కానిస్టేబుల్, ఆయనని వెళ్ళి అడిగాం మేము, నేను మా అమ్మ, అన్న ఇట్లా మీ డాడీ ఇట్లా చేశాడు, మీ డాడీ పెద్దనాన్న ఇట్లా సంగతి అని అని అడిగితే.
ఓకే.
గింజదానా అని మా అమ్మని ఇష్టం వచ్చినట్టు తిట్టి, నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టి, గలీజ్గా తిట్టి కొట్టాడు. పైనకి వెళ్ళి థర్డ్ ఫ్లోర్ నుంచి కొబ్బరి చిప్పలతో రాళ్లతో ఇసిరి కొట్టాడు. ఇక్కడ తలిగింది నాకు, స్వెల్లింగ్ వచ్చింది, మా అమ్మకి తలిగింది. పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాం, వారాస్ కూడా పిఎస్లో కంప్లైంట్ పెడితే Sudhakar sir, S I, Shankar sir, C I sir ఉండే. వీళ్ళంతా ఏం చేసిర్రు, పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఒకటి అయ్యి ఎంక్వైరీ చేస్తాము, కేసు వేస్తామని చెప్పారు. నీకు ఇల్లు కావాలా, కేసు కావాలా, నీకు పద్నాలుగు గజాలు జాగా కావాలా, కేసు కావాలా అని చెప్పేసి రెండు మూడు నెలలు గడిపి ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయకుండా, కేసు బుక్ చేయకుండా, ఏం యాక్షన్ తీసుకోకుండా కేసు క్లోజ్ చేసేసారు.
ఓకే.
ఎందుకు క్లోజ్ చేశారు సార్ కేసు అంటే ఎవిడెన్స్ లేదని క్లోజ్ చేశారు. ఎవిడెన్స్ ఎందుకు లేదు? నన్ను కొట్టింది ఫోటో పంపించాను మీకు, ఫోటో తీసుకున్నారు సారు. గాంధీకి వెళ్ళి పెట్టిన మొత్తం రిజ అవన్నీ ఉన్నాయి.
ఓకే.
వీడియో కావాలా, గల్లీలోళ్ళు చెప్పాలా, గల్లీలోళ్ళు వాడు పోలీస్ అని ఎవరు చెప్పరు, భయపడతారు, వాడు బెదిరిస్తాడు, ఎవరు చెప్పరు.
అవును.
ఆయన మీద ఏం యాక్షన్ తీసుకోలేదు, కేసు ఏది పెట్టలేదు, ఎఫ్ఐఆర్.
ఓకే.
నేను ఇప్పుడు ప్రజాభవన్కి వచ్చాను, నిన్న వెళ్ళాను, నాకు యాక్సిడెంట్ అయ్యింది, ఆరు నెలలు బెడ్ రెస్ట్లో ఉన్నాను, కాలర్ బోన్ ఎరిగింది నాది, నేను ఆరు నెలలు బెడ్ రెస్ట్లో ఉన్నాను.
ఓకే.
నిన్న వెళ్ళి డీసీపీ సార్ని కలిశాను, ఏసీపీ సార్ని కలిశాను, సార్ ఇట్లా జరిగింది సార్, ఇట్లా సంగతి అని చెప్పాను.
ఏమన్నారు మరి?
చెప్తే మళ్ళీ సిఐ సార్కి ఫోన్ చేసి చెప్పారు. సిఐ సార్కి ఫోన్ చేసి చెప్తే సిఐ సార్ ఫోన్ కలిశాను నేను. పోయి కలిస్తే మళ్ళీ అదే భావన, మళ్ళీ గంట రెండు గంటలు కూర్చోబెట్టడము, యాక్షన్ తీసుకుంటాము, మాట్లాడతాం, చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము, ఎవిడెన్స్ లేదని చెప్పి మళ్ళీ పంపించడము
మీరు బుద్ధ భవన్లో కంప్లీట్ చేశారు, కబ్జా చేశారు గవర్నమెంట్ ప్లేస్, మరి ఎందుకు ఇంకా హైడ్రా టీం ఎందుకు మరి వాళ్ళు ఇంకా స్పందించలేదు అంటారు?
చేశాను. ఇంతవరకు ఏ యాక్షన్ తీసుకోలేదు. నా బాధ అదే. ఇంతవరకు జిహెచ్ఎంసీలో ఇచ్చాను, జిహెచ్ఎంసీ వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. బుద్ధ భవన్లో ఇచ్చాను, బుద్ధ భవన్లో కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేశాను, ప్రజాభవన్లో కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే ప్రజాభవన్లో వాళ్ళు ఏమంటున్నారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకో నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ నన్ను కొట్టిన దానికి, మా అమ్మని తిట్టిన దానికి, మా అమ్మని కొట్టిన దానికి కూడా చేయాలి కదా అని చెప్పి అది కూడా ఇచ్చాను బాలబాలేష్ మీద, దానికి తీసుకున్నారు. తర్వాత ఫోర్ డేస్ తర్వాత కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కలవమని చెప్పారు.
ఓకే.
వీళ్ళు ఇంతగానం చేస్తుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్? మాకు న్యాయం జరగాల సార్, మాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు నాకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పద్నాలుగు గజాలు జాగా తక్కువ పడుతుంది, నా జాగా నాకు ఇవ్వడం లేదు, డామినేషన్ చేస్తున్నాడు, వాని దగ్గర పైసా ఉంది, బ్యాక్గ్రౌండ్ ఉంది, నా దగ్గర ఏమీ లేదు, నన్ను చూసి తొక్కుతున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు. మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, మా అన్న ముగ్గురు కలిసి నీకు మిగిలిన ముప్పై జాగాలు ముప్పై గజాల జాగా కూడా మిలగనీయము, చంపేస్తాము నిన్ను నీ అమ్మని, అది కూడా గుంజుకుంటామని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే. మీరు చెప్పండి అమ్మా, ఏమంటున్నారు అసలు?
మా డాక్యుమెంట్ ఖాళీగా ఉంటే ఆయన ఒక దొంగ రూమ్కు నింపేసుకున్నాడు. మేము ముప్పై గజాలే చేసుకున్నాము, ఇరవై ఏడు గజాలు అట్లనే పెట్టుకున్నాము డబ్బులు లేక.
ఓకే.
మా ఆయనను చంపేసిర్రు ఆల్రెడీ. మా ఆయన గవర్నమెంట్ జాబ్ చేసి లోన్ తీసి ఇచ్చిండు, వాళ్ళ నాన్నకు ఇల్లు కట్టించిండు. కట్టిస్తే పక్కకి ఏదో జాగా ఒక రూమ్ ఉందని చెప్పేసి ఆ రూమ్ మా అమ్మ దగ్గర కొనుక్కున్నా అని చెప్పేసి దొంగగా సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది నాకు పక్కకు వచ్చింది నేను చేసుకున్నా, నీదెందుకు నేను తీసుకున్నా అంటుండు. మళ్ళీ మా డాక్యుమెంట్ ఖాళీగా ఉంటేనే కదా నువ్వు తీసుకున్నావు, మాకు డబ్బులు లేక ఖాళీగా పెట్టుకున్నాం చేయించుకోకుండా, నువ్వు ఎట్లా తీసుకుంటావు మాది, ఇప్పుడు నీది తీసుకున్నాం అనుకో ఊరుకుంటావా?
ఇప్పుడు ఎంఆర్ఓలు ఎలా చేశారంట మరి ఇవన్నీ మిమ్మల్ని కనుక్కోకుండా మీ ప్లేస్ వాళ్ళకి ఎలా చేశారు వీళ్ళు?
అంటే వీళ్ళు మాకు చెప్పకుండానే ఇవన్నీ చేసేసిర్రు అనమాట.
ఆ.
ఒక ఇంటికి కాగితం ఉంటుంది, ఒక పొలంకి కాగితం ఉంటుందని నాకు తెలియదు.
ఇప్పుడు అడిగితే మిమ్మల్ని ఏమంటారు? ఇంట్లో వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమంటారు మీ వాళ్ళు వాళ్ళు?
కొట్టేశారు బాబుని, శివని, నన్నే.
ఆ. ఆ.
ఒక కానిస్టేబుల్ అయ్యుండి బాల మల్లేషు వాళ్ళ కొడుకు, మా బావగారి కొడుకు కొట్టేశాడు.
ఆ.
మూడు అంతస్తుల మీదకి పోయి రాళ్ళు కొబ్బరి చిప్పలు వాళ్ళ భార్య అందిస్తుంది.
ఆ.
ఈయన ఇసిరి కొట్టాడు. ఈ బాబుకు తాకింది, నాకు తాకింది.
ఆ. ఆ.
గాంధీకి వెళ్ళి రండి అమ్మ అన్నాడు. హాస్పిటల్ పోతే గాంధీకి పోతే పోలీస్ స్టేషన్కి పోలీస్ స్టేషన్ పోతే ఫస్ట్ గాంధీకి వెళ్ళి క్రికెట్ తీసుకొని రండి అన్నారు.
ఆ. మరి పోలీసు పోలీసులు ఏమన్నారు మరి? ఉమ్.
క్రికెట్ తీసుకొని కాగితాలు తీసుకొని పోలీస్ స్టేషన్ పోయినాము. పోతే వాళ్ళు తీసుకున్నారు. ఒక మూడు నెలలు అటు ఇటు తిప్పిండ్రు.
ఉమ్. ఉమ్.
తిప్పి ఇంకా ఎవిడెన్స్ లేదు, అక్కడ ఏం లేదు అని చెప్పేసి కేసు కొట్టేసిర్రు ఆ బాబు మీద.
ఆ. ఓకే
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ ఒకటయ్యి ఎవిడెన్స్ లేదని చెప్పి కేసు క్లోజ్ చేసిర్రు సార్.
ఓకే
కేసు క్లోజ్ చేయడానికి ఎవిడెన్స్ లేదనడానికి ఏం రైట్స్ ఉన్నాయి వాడు పోలీసోడు? వాడిని చూసి ఎవరు నిజం చెప్పరు, అందరు భయపడతారు.
ఉమ్.
నేను క్లియర్గా నాకు దెబ్బ తగిలింది చూపించాను, గాంధీకి వెళ్ళి తీసుకొని వచ్చి పెట్టాను.
ఉమ్.
ఒక కానిస్టేబుల్ వచ్చాడు ఇంటి దగ్గరికి, ఎంక్వైరీ చేశాడు, అవునని చెప్పి వచ్చి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళని అతని దోస్తులను పంపించి రెండు మూడు నెలలు గడిపి ఎవిడెన్స్ లేదని చెప్పి కేసు క్లోజ్ చేశారు.
ఓకే, మరి ప్రజావాణిలో ఏమంటున్నారు మరి ఇప్పుడు మీరు పెట్టింది కంప్లైంట్ పెట్టాక?
ఇప్పుడు ప్రజాభవన్లో కంప్లైంట్ పెట్టాను, అతని మీద కేసు రీఓపెన్ చెయ్యాలి, నాకు న్యాయం జరగాలని చెప్పేసి పెట్టాను.
ఉమ్.
కంప్లైంట్ తీసుకొని మెసేజ్ పంపించారు. ఫోర్ డేస్ తర్వాత కమిషనర్ ఆఫీస్కి వెళ్ళమని చెప్పారు.
ఓకే
ఈ ల్యాండ్ విషయంలో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రైట్ టు ఇన్ఫర్మేషన్ కనుక్కోమని చెప్పి చెప్తున్నారు.
ఓకే
ఇదిగోండి సార్, నేను బుద్ధ భవన్లో ఇచ్చాను, జిహెచ్ఎంసీలో ఇచ్చాను, ఇంతవరకు ఏం యాక్టింగ్ తీసుకోలేదు.
ఆ. ఓకే, అంటే రంగనాథ్ గారు చెప్పారు కదా మీకు ఏమైనా కబ్జా అయిన ప్లేసులు చెప్తే మాకు కంప్లైంట్ ఇస్తే మేము చేస్తామని చెప్పారు, మరి ఎందుకు చేయలేదు ఎంతవరకు అంటారు?
అవును చేస్తామని చెప్పారు. అదే అంటున్నా కదా సార్, ఇంతవరకు ఏ యాక్షన్ తీసుకోలేదు.
ఉమ్.
బుద్ధ భవన్లో ఇచ్చాను, రంగనాథ స్వామి వాళ్ళకి ఇచ్చాను, ప్లస్ జిహెచ్ఎంసీలో ఇచ్చాను.
ఉమ్.
ఎవ్వరు ఇంతవరకు ఏ యాక్షన్ తీసుకోలేదు.
ఓకే,
అందుకని ఇక్కడికి వచ్చాను నేను. ఏ యాక్షన్ తీసుకోలేదని పట్టించుకోవట్లేదు, ఎవ్వరు పట్టించుకోవట్లేదు.
గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటారా? ఓకే.
వీళ్ళది అదే ధైర్యం సార్. వీళ్ళు చెప్తున్నారు, మా పెద్దనాన్న మా అన్న వాళ్ళు చెప్తున్నారు, ఆయన బాలకాన్ బాలమల్లేష్ కానిస్టేబుల్, నువ్వు ఏ పిఎస్ కన్నా వెళ్ళు, ఏ పోలీస్ స్టేషన్ కన్నా వెళ్ళు, ఏ ప్రజాభవన్కి వెళ్ళు, ఎక్కడికన్నా వెళ్ళు, కొడతాం తిడతాం చంపేస్తాం నిన్ను, మేము ఏమన్నా చేస్తాం, మా ఇష్టం, మేము ఇట్లనే చేస్తాం, నువ్వు ఏం చేసుకుంటే చేసుకో, నీ నీతో ఏమీ కాదు, నువ్వు ఏమి చేయలేవు అని అంటున్నాడు.
ఉమ్. ఏమంటున్నారు? అధికారం అంతా వాళ్ళ చేతిలో ఉందంటారు. ఉమ్.
నీతో ఏమీ కాదు, నువ్వు ఏమి చెయ్యలేవు, నీకున్నది కూడా గుంజుకుంటాం, నిన్ను కొట్టి చంపేస్తాము అని బెదిరిస్తున్నారు డైరెక్ట్.
ఉమ్. ఓకే ఓకే, మరి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు మా ద్వారా?
సార్ దయచేసి మాకు న్యాయం చెయ్యండి, మా పద్నాలుగు గజాల జాగా మాకు రావాలి, ఇట్లాంటి కబ్జా జాగాలను అన్ని కూల్చేయండి సార్, మీరు చేస్తున్నది కరెక్ట్, ఇదే చెయ్యండి, దయచేసి మాకు న్యాయం చేయండి sir.
ఉమ్. Okay, thank you.
Thank you.